Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఆమెన్. ఆరోగ్యం బాగోలేదని బాధపడుతూ ఉన్నావా? ఇక ఇది తగ్గదేమో అని భయపడుతూ ఉన్నావా? దేవా నన్ను బాగు చేయ్యా అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నావా? మంచం ఎక్కినటువంటి నేను ఇక మంచానికే పరిమితం అవుతానేమోనని దిగులు పడుతూ ఏడుస్తూ ఉన్నావా? దేవుడు అంటూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడువుట నేను చూశాను, నువ్వు ఏడుస్తూ ఉండటం నేను చూశాను, నువ్వు బాధపడుతూ ఉండటం నేను చూశాను, నువ్వు భయపడుతూ ఉండటం నేను చూశాను. నాకు ఉన్నటువంటి అనారోగ్య సమస్య నుంచి నన్ను విడిపించయ్యా అని నువ్వు చేస్తున్న ప్రార్థన నేను విన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను. ఆరోగ్యం బాగలేదని మనము దుఃఖపడుతూ ఏడుస్తూ ఉంటే మన ఏడుపును చూసి, మన యొక్క కన్నీళ్లను చూసి ఆయన సంతోషపడేవాడు కాదు. మన యొక్క ఆ బాధను చూసి ఆయన మనల్ని ఎగతాళి చేసేవాడు కాదు. మనకున్న బాధని ఆయన అర్థం చేసుకునేటటువంటి దేవుడు, మనం పడుతున్న వేదనను ఆయన అర్థం చేసుకునేటటువంటి దేవుడు. మన పూర్ణ హృదయముతో, మన పూర్ణ ఆత్మతో ఎప్పుడైతే మనము దేవుణ్ణి అడుగుతామో, ఎప్పుడైతే దేవుణ్ణి మనము ప్రార్థిస్తామో, ఖచ్చితంగా ఆయన మనకి స్వస్థతని ఇస్తాడు. ఆయన ఖచ్చితంగా మనల్ని బాగు చేస్తాడు. దేవుని నామములో, యేసుక్రీస్తు వారి నామములోనే స్వస్థత ఉంది. ఆయన ద్వారా మనము ఖచ్చితంగా స్వస్థత పొందుకోగలం. మనకి ఆరోగ్యము బాగలేకపోతే మనం ఎవరికి చెప్పుకుంటూ ఉన్నాం? మన తండ్రికో తల్లికో, లేదంటే పెద్దవాళ్ళైతే చిన్నపిల్లలకో, భార్య భర్తకో, భర్త భార్యకో, లేదా స్నేహితులకి లేదా బంధువులకి చెప్పుకుంటూ ఉన్నావేమో. వాళ్ళెవ్వరు కూడా నిన్ను ఆ అనారోగ్య సమస్య నుంచి బయటికి తీసుకుని వచ్చేవారు కాదు. అంటే చెప్పుకోకూడదా అంటే చెప్పుకోవాలి. తల్లికి, తండ్రికి, తోబుట్టులకి, ఆ స్నేహితులకి చెప్పుకోవాలి. కానీ మొదట ఏం చేయాలా? మొదట దేవునికి చెప్పాలి. అయ్యా, నేను ఫలానా అనారోగ్య సమస్యతో నేను బాధపడుతూ ఉన్నాను, నా శరీరంలో ఫలానా వ్యాధి ఉంది, దానివల్ల నేను ఇబ్బంది పడుతూ ఉన్నానని మొదట దేవుని దగ్గరే చెప్పుకోవాలి. దేవుడి దగ్గర నువ్వు ఎప్పుడైతే చెప్పుకుంటావో, నీ పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఎప్పుడైతే అడుగుతావో, ఖచ్చితంగా ఆయన ఆ సమస్య నుంచి విడిపిస్తాడు.
నీ బంధువులైనా, స్నేహితులైనా, లేకపోతే తోబుట్టువులైనా ఎవరైనా కొన్నిసార్లు మనకి కలిగినటువంటి అనారోగ్య సమస్యను బట్టి వాళ్ళు మనల్ని దూరంగా పెట్టడమో, వారు మనల్ని ఎగతాళి చేసినట్టుగా మాట్లాడటమో, లేదు మనము లేనప్పుడు మన గురించి చెడ్డగా మాట్లాడటమో జరుగుతుంది. కానీ దేవుడు మన విషయంలో అట్లా ఉండడు. నువ్వు బాధపడితే ఆయన నీ బాధను చూసి ఆయన బాధపడతాడు. నీవు ఆ రోగము వచ్చిన దానిని బట్టి నువ్వు భయపడుతూ ఉన్నా, దిగులు పడుతూ ఉన్నా, ఏడుస్తూ ఉన్నా నీ కన్నీటిని తుడిచేవాడే కానీ నీ స్నేహితుల్లాగానో నీ బంధువుల్లాగానో నిన్ను ఎగతాళి చేసేవాడు కాదు, నిన్ను పరిహాసం ఆడేవాడు కాదు. నువ్వు ఏడుస్తున్న ఏడుపు చూసి నీ కన్నీటిని తుడిచి ఆ బాధ నుంచి నిన్ను విడిపించే వ్యక్తే కానీ నిన్ను అపహాస్యము చేసేటటువంటి వ్యక్తి కాదు. కాబట్టి అనారోగ్య సమస్య మనకు వచ్చినప్పుడు, శరీరంలో ఒక వ్యాధి వచ్చినప్పుడు మన తల్లిదండ్రులతో చెప్పుకోవాలి, బంధువులతో, మన రక్త సంబంధికులతో చెప్పుకోవాలా, స్నేహితులతో చెప్పుకోవాలా. కానీ దానికంటే అందరికంటే ముందు దేవునితో చెప్పుకోవాలి. హిజ్కియా పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఆషూరు రాజు అయినటువంటి సన్హెరీబు రబ్షాకే ఆధ్వర్యంలో వీళ్ళ మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు వాళ్ళని రబ్షాకే దగ్గర నుంచి విడిపించిన తరువాత హిజ్కియాకి ఒక కురుపు వస్తుంది, ఒక పుండు లాంటిది వస్తుంది. అది మరణానికి దారి తీసే పరిస్థితి. అయితే ఈ విషయాన్ని యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో చెప్తూ ఉన్నాడు, ఇదిగో నీకు వచ్చినటువంటి ఆ కురుపు వల్ల లేదా నీకు వచ్చినటువంటి ఆ అనారోగ్యం వల్ల నువ్వు చనిపోబోతా ఉన్నావు, కొంచెం సమయమే ఉంది, ఇంకా ఏదైనా చక్కబెట్టుకోవాలనుకుంటే నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి రాజుగారి దగ్గర నుంచి వెళ్ళిపోవటానికి వెనక్కి తిరిగాడు. ఈ కొద్ది సమయంలోనే హిజ్కియా ఏం చేశాడంటే దేవునికి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. అయ్యా, నేను చక్కగానే జీవించాను, నీ విషయంలో నేను కరెక్ట్గానే జీవించాను, నేను ఎలా జీవించానో, ఎలా బ్రతికానో, ఎంతమందికి సహాయము చేశానో, ఎంతమందిని ఆదుకున్నానో, ఎంతమందికి న్యాయము చేశానో, నీ దృష్టికి ఎప్పుడు కూడా నేను చెడ్డగా ప్రవర్తించలేదు, ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకోయా అని ఆయన ప్రార్థించగానే యెషయా ప్రవక్త ఆ ఇంటి ఆవరణములో నుంచి పూర్తిగా బయటికి వెళ్ళకముందే మళ్ళీ దేవుడు యెషయా ప్రవక్తతో మాట్లాడి తిరిగి మళ్ళీ హిజ్కియా దగ్గరికి తీసుకొని వచ్చాడు. అప్పుడు చెప్తా ఉన్నాడు, నీవు కన్నీళ్ళు విడుచుట నేను చూశాను, నువ్వు ఏదైతే ప్రార్థన చేసి అడుగుతూ ఉన్నావో దాన్ని నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తాను. ఎంతసేపు ప్రార్థన చేశాడు? కొంచెం సేపే. అయితే ఆయనలో ఏం తప్పు కనపడలా, కాబట్టి ఆయన చేసిన ప్రార్థన అంగీకారంగా ఉంది దేవుడికి. మరి మనము చేసేటప్పుడు మనలో ఏదైనా తప్పు కనిపిస్తూ ఉంటే మరి మన ప్రార్థన దేవుడు అంగీకరించి మనకు స్వస్థతనిస్తాడా? ఖచ్చితంగా కష్టమే. అంటే నువ్వు దేవునికి ప్రార్థన చేసేటప్పుడు, అంటే దేవుని బాగు చేయమని నువ్వు అడిగేటప్పుడు, అనారోగ్య సమస్య నుంచి నిన్ను విడిపించమని అడిగేటప్పుడు, ఆ స్వస్థత కావాలని నువ్వు ఆశపడినప్పుడు మొదట నీలో ఏ పాపము లేకుండా ఉండాలి. ఏ పాపము లేకుండా ఉండాలంటే అది వల్ల ఏదంటే ఇప్పుడు దాకా జీవించిన జీవితం అంత పాపమే కదా, మరి ఇంకొక జన్మెత్తాలా? ఆ పాపము లేకుండా నువ్వు ఉండాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ఎలా జీవించావో, ఏ విధంగా పాపం చేసావో, ఎక్కడెక్కడ ఏమేమి తప్పులు చేసావో, ఎందువల్ల నీకు ఆ మరణకరమైన రోగం వచ్చిందో వాటన్నిటిని బట్టి దేవుడి దగ్గర ఒప్పుకొని ఆ తర్వాత నువ్వు తగ్గించమని అడగాల. నువ్వు పాపముని ఏది దేవుని దగ్గర ఒప్పుకోకుండా, నువ్వు చేసిన తప్పులు ఏటి గురించి దేవుని దగ్గర ఒప్పుకోకుండా, వాటి గురించి నువ్వు పశ్చాత్తాపడకుండా, ఆ తప్పులు అట్లాగే కొనసాగిస్తూ వచ్చి దేవా నాకు స్వస్థతని అంటే అది జరగటము అసాధ్యము. హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ప్రార్థన అంగీకరించాడు. ఎందుకని? అయ్యా నేను ఎట్లా బ్రతికానో నీకు తెలుసు, నేను ఎట్లా జీవించానో నీకు తెలుసు, నేను నీ దృష్టికి ఎంత మంచిగా జీవించానో నీకు తెలుసు, అట్లాంటిది నాకు ఇప్పుడు మరణకరమైన రోగం రావటం ఏంటయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ఆయన బతిమలాడుతూ ఉన్నాడు దేవుడు. దేవుడు ఆలోచించి ఈయన కరెక్ట్గానే జీవించాడు అని ఆయన ప్రార్థన అంగీకరించాడు. మరి మన ప్రార్థన అంగీకరించాలంటే మనలో కూడా ఏ పాపము ఉండకూడదు. ఏ పాపము ఉండకూడదంటే చేసిన పాపం అంతా దేవుని దగ్గర ఒప్పుకొని ఆయన రక్తంలో మనం కడగబడితే అప్పుడు మనలో ఏ పాపము ఉండదు. మనము పుట్టిన దగ్గర నుంచి మన ఇష్టానుసారంగా జీవిస్తూ, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, పాపము చేస్తూ, తప్పులు చేస్తూ, మోసాలు చేస్తూ, ఇదంతా చేసుకుంటా వచ్చి ఇప్పుడు లేనిపోని అలవాట్లను అలవాటు చేసుకొని ఇప్పుడు మరణం వచ్చిందని, మంచం మీద ఉన్నానని, ఇంక బ్రతకనేమోనని భయపడుతూ దిగులు పడుతూ ఏడుస్తూ నువ్వు ప్రార్థన చేస్తే ఎలా అంగీకరిస్తాడు? నువ్వు మొదట చేయాల్సింది ఏంటంటే జీవించిన జీవితాన్ని బట్టి, చేసిన పాపమును బట్టి, చేసిన తప్పులను బట్టి వాటన్నిటిని మొదట ఆయన దగ్గర ఒప్పుకోవాలి.
వాటి గురించి పశ్చాత్తాపడాలయ్యా, నేను చెడ్డ జీవితమే జీవించా, పాపపు జీవితమే జీవించా, ఎంత చండాలమైన జీవితాన్ని జీవించానంటే అదంతా జీవించానయ్యా, చేయకూడని తప్పులన్నిటినీ చేశానయ్యా, ఇప్పుడైతే మరణపు అంచుల్లో ఉన్నాను, ఇప్పుడైతే మంచము దిగలేని పరిస్థితుల్లో ఉన్నాను, ఇప్పుడైతే ఆ రోగము నుంచి నేను బయట పడలేనేమో అని భయం కలిగే పరిస్థితుల్లో ఉన్నాను అని మనము ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో ఇదిగో మొదట ఈ పరిస్థితులన్నిటిని మనము ముందు ఒప్పుకోవాలి దేవుని దగ్గర. అవునయ్యా, నేను ఇట్లాంటి జీవితం జీవించాను, నన్ను క్షమించు. నేను ఇట్లాంటి తప్పులు చేశాను, నన్ను క్షమించు. ఇట్లాంటి పరిస్థితులు నేను బ్రతికాను, నన్ను క్షమించు. ఇట్లాంటి నా స్నేహితులతో నేను తిరిగాను, నన్ను క్షమించయ్యా అని నువ్వు చేసిన ప్రతి పాపమును ఆయన దగ్గర ఒప్పుకొని ఇప్పుడు అడగాలి నువ్వు ఏమని? అయ్యా నన్ను బ్రతికించు, ఇక నేను పాపపు జీవితాన్ని నేను జీవించనయ్యా, నన్ను బ్రతికించు. పాపపు ఆ గత జీవితంలోకి మళ్ళీ నేను వెళ్ళిపోనయ్యా, ఒక నూతనమైన జీవితాన్ని నేను జీవిస్తానయ్యా, నన్ను బ్రతికించు. ఇదిగో నీ కోసము నేను నిలబడతానయ్యా, నన్ను బ్రతికించు. నీ సువార్త నేను ప్రకటిస్తానయ్యా, నన్ను బ్రతికించు. లేదా నీ సాక్షిగా నేను ఉంటానయ్యా, నన్ను బ్రతికించు. నేను చచ్చే వరకు ఇక నీ మీద విశ్వాసం కలిగి ఉంటానయ్యా, నన్ను బ్రతికించు. ఏదో ఒకటి నీకు అనిపించిన దానిని బట్టి, నువ్వు ఒప్పుకునే దానిని బట్టి. అంటే మొదట నీ పాపము క్షమించబడాలా. హిజ్కియాలో అయితే ఏ పాపం లేదు, ఆయన ప్రార్థన అంగీకారంగానే ఉంది, దేవుడు ఆయుష్నిచ్చాడు, బాగు చేశాడు. నీ ప్రార్థన అంగీకారంగా ఉండాలి, నువ్వు కూడా బాగుపడాలి, నువ్వు కూడా మరణం నుంచి, ఆ మరణకరమైన రోగము నుంచి తప్పించబడాలి, నీకు కూడా ఆయుష్ దేవుడు ఇవ్వాలంటే నీ ప్రార్థన కూడా అంగీకారంగా ఉండాలి. అంటే మొదట మనము జీవించిన జీవితాన్ని బట్టి, చేసిన తప్పులను బట్టి దేవుడి దగ్గర ఒప్పుకొని ఆ తర్వాత అడగాల, అయ్యా నన్ను బ్రతికించు, అయ్యా నన్ను బ్రతికించని. డాక్టర్లకు కూడా వల్ల కాని పరిస్థితి, డాక్టర్లకు కూడా వల్ల కాని రోగాలు ఉన్నాయి. వాళ్ళు కూడా కొన్నిసార్లు చేతులు ఎత్తేసే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి రోగాలైనా సరే దేవుడు ఖచ్చితంగా తగ్గిస్తాడు. ఎందుకంటే ఆయన పరమ వైద్యుడు, ఆయనకి తెలియని వైద్యమే లేదు. హిజ్కియాకి ఎలా తగ్గింది ఆ రోగం అంటే, అంజూరపు పండ్ల ముద్ద తెప్పించంట ఆ కురుపు మీద రాశాడంట. అసలు అదేం వైద్యం అంటే, దేవుడు కార్యము చెయ్యాలి అని అనుకోవాలనే కానీ మనకి ఆశ్చర్యము కలిగే అంత విధంగా ఆయన కార్యము చేయగలడు. అంటే దీని ద్వారా కూడా తగ్గించవచ్చా?
అది నీకు నాకు వల్ల కాదు, దేవునికి వల్ల అయితే. దేవుడు తలుచుకోవాలనే కానీ దేనిని ఉపయోగించి మన జీవితంలో కార్యము చేస్తాడనే విషయము మనకి తెలియదు. మనమే ఆశ్చర్యపోతాం, ఓహో దీనిని ఉపయోగించి దేవుడు నా జీవితంలో కార్యం చేశాడా అని మనకే ఆశ్చర్యము కలుగుతుంది. కాబట్టి మరణకరమైన పరిస్థితి అయినా, ఒక రోగంతో ఇబ్బంది పడుతూ ఉన్నా, ఒక వ్యాధితో బాధపడుతూ ఉన్నా, భయము కలిగి దిగులు కలిగి ఇక నేను బ్రతకనేమో, ఇక జీవితం ఇంతేనేమో, మంచం పట్టాను ఇక మంచం దిగనేమో, నా జీవితం ఇక మంచానికి పరిమితమేమో అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. నువ్వు ఏడుస్తున్న ఏడుపు, నువ్వు పడుతూ ఉన్న బాధ, నీ యొక్క పాపముల గురించి నీ యొక్క పశ్చాత్తాపము, ఒక నూతనమైన జీవితం బ్రతకాలని నీ యొక్క ఆశ, నీ యొక్క కోరిక, నీ యొక్క పశ్చాత్తాపము ఎంత దృఢంగా ఉంటుందో, నీ యొక్క ఆశ ఎంత దృఢంగా ఉంటుందో, అంత త్వరగా దేవుడు ఆ స్వస్థతను నీ జీవితంలోకి తీసుకొని వస్తాడు. నువ్వు భయపడవద్దు, కన్నీళ్లు విడవవద్దు. నువ్వు దేనికి కన్నీళ్లు విడవాలంటే వచ్చిన రోగానికి కాదు, బ్రతికిన జీవితానికి. వచ్చిన రోగానికి నువ్వు కన్నీళ్లు విడిచి విడవలసిన అవసరం లేదులే, కానీ బ్రతికిన జీవితాన్ని బట్టి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయాలి. ఇట్లాంటి ఒక శాపగ్రస్తమైన జీవితాన్ని జీవించి ఈరోజు ఈ మరణకరమైన పరిస్థితిలోకి వచ్చాం. అంటే ఈ మరణకరమైన రోగము నీకు వచ్చిందని నువ్వు దిగులు పడి ఏడ్చేదానికంటే కూడా ఇది రావటానికి కారణమైనటువంటి ఆ పాపపు జీవితాన్ని బట్టి ఏడవాలి. ఆ పాపము చేసిన దానిని బట్టి ఏడవాలి. ఆ తప్పులు చేసిన దానిని బట్టి ఏడవాలి. అప్పుడు నువ్వు జీవించిన జీవితాన్ని గురించి ఏడుస్తూ, దుఃఖపడుతూ, పశ్చాత్తాపడుతూ దేవుని దగ్గర వాటన్నిటినీ ఒప్పుకుంటే అప్పుడు దేవుడు స్వస్థతని మనకి అనుగ్రహిస్తాడు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, దేవుణ్ణి అడిగి పొందకుండా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఆయన నామములో స్వస్థత ఉంది. ఆయన ఖచ్చితంగా మనల్ని బాగు చేస్తాడనే విశ్వాసము, నమ్మకము మొదట నీకుండాలి. నువ్వు ఎంతగా అయితే విశ్వసిస్తావో, ఎంతగా అయితే నమ్ముతావో అంత తొందరగా కార్యము జరుగుతుంది. మొదట నీ పాపమును, ఆ మరణకరమైన పరిస్థితి రావటానికి కారణమైన పాపాలు ఉన్నాయి. ఊరికినే ఏం రాలా. ఊరికినే నువ్వు ఏ తప్పు చేయకుండా నిజాయితీగా, నీతిగా, దేవునికి ఇష్టంగా జీవించి ఉంటే, నీలో ఏం తప్పు లేదు అనుకుంటే దేవుడు ఖచ్చితంగా హిజ్కియాకి ఇచ్చినట్టుగా ఎమ్మటనే ఇచ్చేస్తాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో పాపము చేయని వ్యక్తి లేడు.
నాలో ఏ దోషము లేదు, నాలో ఏ పాపము లేదని ఎవడైనా అంటే వాడు అబద్ధం ఆడుతూ ఉన్నాడు అని బైబిల్లోనే ఉంది. వాడు అబద్ధం ఆడుతూ ఉన్నాడు. కాబట్టి మనము జీవించిన జీవితాన్ని బట్టి మనము దుఃఖపడాలి, మనము జీవించిన పాపపు జీవితాన్ని బట్టి మనము ఏడవాలి. కానీ ఆ రోగము వచ్చిన దానిని బట్టిగా ఇప్పుడు రావటానికి కారణమైంది జీవించిన జీవితం, చేసిన పాపము, చేసిన తప్పు. ఈ చేసిన తప్పు, చేసిన పాపము, ఈ జీవించిన జీవితము, ఇదంతా కూడా తిరిగి పశ్చాత్తాపడి దేవుని దగ్గర ఒప్పుకుంటే ఆయన రక్తంలో నిన్ను కడిగి ఆ పాపము నీలో లేకుండా పవిత్రంగా నిన్ను మారుస్తాడు, పరిశుద్ధంగా మారుస్తాడు. ఎప్పుడైతే నువ్వు పవిత్రంగా మార్చబడ్డావో, ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధంగా మార్చబడ్డావో, ఇక నీలో ఏ పాపము లేదు. ఎప్పుడైతే నీలో ఏ పాపము లేదో వచ్చినటువంటి రోగము కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. వచ్చినటువంటి అనారోగ్య సమస్య కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఇక తిరిగి ఎప్పుడు వెనక జీవితాన్ని జీవించకుండా, తిరిగి గత జీవితంలోకి వెళ్ళిపోకుండా ఒక నూతనమైన జీవితాన్ని కొనసాగిస్తూ మనము దేవుని రాజ్యమునికి వారసులుగా మార్చబడాలి. అనారోగ్యంతో ఉండి ఇబ్బంది పడుతూ, బాధపడుతూ, భయపడుతూ, దుఃఖపడుతూ, దిగులు పడుతూ, ఏడుస్తూ ఉంటే నీ ఏడుపుని, నీ దుఃఖాన్ని, నీ బాధను, నీ కన్నీటిని, నీ భయాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను దాటిపోయే దేవుడు కాదు. ఆయన నువ్వు కన్నీళ్ళు విడటం ఆయన చూశాడు. ఆయన ఖచ్చితంగా నిన్ను బాగు చేస్తాడు. నీ యొక్క విశ్వాసము, నీ యొక్క నమ్మకము బలముగా ఉంచు. నువ్వు జీవించిన జీవితాన్ని బట్టి పశ్చాత్తాపడి తిరిగి దేవుని దగ్గరకు వచ్చి వాటిని ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడి పవిత్రంగా మార్చబడు. ఆమేన్.